సో రాష్ట్రంలో పిఆర్సీ పిఆర్సీ కోసం సీఎం చంద్రబాబును కలిసిన ఉద్యోగ సంఘాలు అనమాట. సీఎం చంద్రబాబును సాలువాతో సత్కరిస్తున్న హైకోర్టు ఉద్యోగులు సంఘం అధ్యక్షుడు వేణుగోపాలరావు. సో మీరు ఇక్కడ చూసుకుంటే పిఆర్సీని ఏర్పాటు చేయండి, సీఎం చంద్రబాబును కోరిన హైకోర్టు ఉద్యోగ సంఘం. హైకోర్టు ఉద్యోగుల సంఘం మంగళవారం సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబును అయితే మర్యాదపూర్వకంగా కలిసింది. వేతన సవరణ కమిటీ పిఆర్సీని త్వరగా ఏర్పాటు చేసి ఆరు నెలల అమలు చేయాలని కూడా విజ్ఞప్తి చేసింది. ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి మంజూరు చేయాలని కోరింది. డిఏ బకాయిలను త్వరగా విడుదల చేయాలని, మెడికల్ రి ఇక్కడ రియంబర్స్మెంట్ కింద ఇస్తున్న రెండు లక్షలను పది లక్షలకు పెంచాలని అభ్యర్థించింది. ఉద్యోగులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలంది. హైకోర్టు విజ్ఞప్తి మేరకు అదనపు ఉద్యోగుల మంజూరు చేయాలని కూడా వినతి అయితే సమర్పించింది. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు అక్కర వేణుగోపాలరావు, ఉపాధ్యక్షుడు కె సురేంద్రనాథ్, కార్యదర్శి ఎం ఎలీషా, ఆర్గనైజింగ్ వారు మిగిలిన వారు అందరూ కూడా పాల్గొన్నారు. అయితే వీరు ఏం చెప్తున్నారంటే మూడు ప్రధానమైన డిమాండ్లు అనమాట. ఒకటి, వెంటనే ఆరు నెలల్లో పిఆర్సీని అయితే పూర్తి చేయాలని, ఇరవై ఏడు శాతం అయితే ఐఆర్ ఇవ్వాలని, డిఏలు వెంటనే పూర్తి చేయాలని, అదేవిధంగా మనకి నెక్స్ట్ మెడికల్ రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో దాన్ని పది లక్షలకు పెంచాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.